కరేబియన్ అమెరికా పిచ్లు ఏమాత్రం బాగాలని చెప్పాలి. ఎందుకంటే టీమిండియా మరి నిర్దేశించినటువంటి టీమిండియా కొట్టవలసిన తొంభై ఐదు రన్స్ టీమిండియా ఎంత కటిష్టంగా ఎంత పటిష్టంగా ఆడిందో చెప్పుకోవచ్చు. అది కూడా కెప్టెన్ రోహిత్ శర్మ ఉండడం వల్ల అది త్వరగా పూర్తయింది. కానీ లేకుంటే బాల్ ఎంత ఫేస్గా వస్తుందో అసలు రోహిత్ శర్మ లాంటి ఒక హిట్టరే ఆడడానికి ఇబ్బంది పడుతున్నట్టే బౌలింగ్ ఏముందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ క్రమంలో మనోడు తక్కువ బంతుల్లోనే నాలుగు ఫోర్ల సాయంతో మూడు సిక్స్ల సాయంతో యాభై పైన రన్స్ కొట్టి విజయానికి చేరువ చేశాడని చెప్పుకోవచ్చు కెప్టెన్ రోహిత్ శర్మ. అయితే వెయ్యి రన్స్ పూర్తి చేసుకొని వరల్డ్ కప్లలో వెయ్యి రన్స్ పూర్తి చేసుకున్నటువంటి ఇండియన్ ఆటగాడిగా విరాట్ కోహ్లీ తర్వాత మనోడు ఉండడం విశేషం టీ ట్వంటీ వరల్డ్ కప్లో. ఏది ఏమైనా ఈరోజు మరి కెప్టెన్ రోహిత్ శర్మ ఆడిన ఇన్నింగ్స్ తన కెరీర్లో బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అద్భుతంగా నిలకడంగా ఆడమే కాకుండా ఓపెనర్గా వచ్చినటువంటి విరాట్ కోహ్లీ వెంటనే అవుట్ అయిన ఆ యొక్క మరి భారాన్ని తన పైన మోసుకుంటూ పోయి కెప్టెన్ రోహిత్ శర్మ ఎలాగైనా కూడా విజయ తీరాలకు చేర్చాలి టీంని అని చెప్పి తన ఆడిన ఇన్నింగ్స్ వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. నువ్వా నేనా అన్నట్టుగా సాగే ఈ యొక్క టీ ట్వంటీ మ్యాచ్లలో టీమిండియా మరి విజయ తీరాలకు చేర్చడమే కాకుండా అద్భుతమైన విజయాన్ని అందించినటువంటి కెప్టెన్ రోహిత్ శర్మకు ఈరోజు మన టీమిండియా ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో తెగ హంగామా చేస్తున్న చెప్పొచ్చు. వాస్తవానికి టీమిండియా ఈ విధంగా మరి స్టార్ట్ చేస్తుందని చెప్పి ఎవరు అనుకోలే. ఒక ఘనమైన ఆరంభాన్ని స్టార్ట్ చేస్తుంది అనుకున్నారు. ఎందుకంటే వాస్తవానికి మరి తక్కువ స్కోర్ అయినప్పటికీ బాల్ వచ్చే విధానం చూసినప్పుడు ఫ్యాన్స్ అయితే ఇదేం పిచ్చిరా దేవుడా, టీవీలో చూస్తుంటే బాల్ మీదకి వస్తుంటే ఆడలేక తంటలు పడుతున్న టీమిండియా మరి ఎలాగైనా కూడా టీమ్ ఇండియా కెప్టెన్ రోహిత్ శర్మ విజయ తీరాలు చేయడం పట్ల అభిమానులు ఆనందంగా ఉన్నారు ఫ్రెండ్స్.